హాయ్ అండి, welcome to Teluginti Vantalu. ఈరోజైతే మనము మునగాకుతో కారపొడి చేసుకుందాం. ఫస్ట్ మనమైతే మునగాకు తీసుకొచ్చి నీట్గా ఫస్ట్ ఇట్లా కొమ్మలుగా ఉన్నప్పుడే నీట్గా కడిగేసుకొని దీన్ని అయితే ఒక కవర్లో పెట్టేసుకుందామండి. ఇట్లాగా ఒక కవర్లో పెట్టేసుకొని మనము ఇట్లాగా పక్కన పెట్టేసుకుందాం. ఇది మనం రేపు ఉదయం అంటే రేపు చేసుకోవాలనుకుంటే ముందుగా రోజుగానే ఇట్లాగా మనం మునగాకు తీసుకొని వచ్చి అట్లాగా రెమ్మలు రెమ్మలుగా ఉండగానే నీళ్ళల్లో బాగా కడిగేసి కొంచెం ఆరబెట్టేసి ఇట్లా కవర్లో చుట్టి పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా మనకి ఆకైతే మనం వలవకుండానే రేపు ఎట్లా వచ్చేస్తో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుంటాం. చూడండి, నిన్న మీకు నేను కవర్లో పెట్టింది చూపించే కదా, ఇప్పుడు కవర్లో తీసేస్తున్నాను. ఇట్లాగా మనం వలవకుండానే ఆకంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి ఈజీగా సింపుల్గా ఒలుచుకోవచ్చు. ఇట్లాగా కొంచెం నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఈ చిన్న చిన్నవి ఇట్లాగా కొమ్మల్లాగా పడతాయి కదండి ఆకులు, అదంతా నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒలిచేది అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లోనే మునగాకు వేపుడు, మునగాకు పప్పు, మునగాకు మటను చేసి మీకు వీడియోలు పెట్టున్నాను. దాంట్లో కూడా మీకు ఈ చిట్కా అయితే చెప్పాను. ముందు రోజే మునగాకు తీసుకొచ్చి ఇట్లాగా పెట్టుకుంటే చూసారు కదా, ఇట్లాగా మొత్తం వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం ఇట్లా ఇవన్నీ నీట్గా తీసేసుకుంటే ఈజీగా అయిపోతుంది పని. ఇప్పుడు ఈ మునగాకంతా ఇదంతా ఇట్లా మొత్తం అయితే తీసేసుకుంటానండి. దీంట్లో ఇట్లాగా చిన్న చిన్నవి మనకి అంటే మనము కొమ్మలు కొమ్మలుగా ఇట్లా పెట్టేసాం కదండి. ఇట్లా పెట్టినప్పుడు ఏంటంటే అట్లా రాల్చినప్పుడు మనకి ఆ చిన్న చిన్నవి అనేది పడిపోతాయి అనమాట. చూడండి ఎంత సింపుల్గా మొత్తం వచ్చేసినాయి. ఈ చిన్న చిన్నవి కూడా తీసేసుకుంటే బాగుంటుంది. నేనైతే మునగాకు వేపుడికి, పప్పుకి అట్లాగా మనం ఏదన్నా దోశల్లో వేసుకోవడానికైతే ముందుగానే ఇట్లా కడిగి అయితే పెట్టనండి కవర్లో. ఇదైతే కారపొడి కాబట్టి తడిగా ఉంటుందేమో అప్పటికప్పుడు కడిగి చేయాలంట అని చెప్పి ముందుగా అట్లాగా తెచ్చిన కొమ్మల్ని బాగా నీళ్ళల్లో పెట్టి కడిగేసి ఇట్లాగా కొంచెం ఆరబెట్టి కవర్లో చుట్టి పెట్టేస్తే ఉదయానికి ఇట్లాగా బాగా వచ్చేస్తుంది అనమాట ఆకు. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాం. దీనికి కావాల్సినవి చూసేద్దామండి. చూడండి, ఇట్లా మొత్తం చిన్న చిన్నవి అన్నీ కూడా నీట్గా చేసేసుకోవచ్చు. మీరు తాలింపుకి అదే వేపుడికి అట్లాగా పప్పులో వేయాలనుకుంటే ఇట్లా ముందు రోజు ఇటు ఆకు తీసుకొచ్చి కొమ్మలు కొమ్మ రెమ్మలుగా అట్లాగా మొత్తం చుట్టి పెట్టేసుకున్నారంటే తెల్లారే ఉదయాన్నే మీరు వండుకునేటప్పుడు ఇట్లా అంతా ఒక దాంట్లో ఇట్ట విదిలిచ్చేసి దానిని మళ్ళీ మీరు కడుక్కోవచ్చు. ముందు కడగాల్సిన అవసరం లేదు. నేను కారపొడి కానీ కడిగాను ముందుగానే. ఇట్లా మొత్తం చూడండి, చిన్న చిన్నవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదైతే నేను తర్వాత ఇంకా ఫ్రై చేసేస్తానండి. దీనికి కావాల్సిన చూసేద్దాం. పచ్చి శనగపప్పు రెండు స్పూన్లండి, జీలకర్ర ఒకటిన్నర స్పూను, మినప్పప్పు రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఒక ఇరవై దాకా ఉంటాయండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిన్నది నిమ్మకాయ కన్నా తక్కువ చింతపండు, ఇది తెల్లగడ్డ అండి ఒక పది పదిహేను రెమ్మలు వేసుకోవచ్చండి. తెల్లగడ్డ ఎక్కువ వేసుకున్నా కూడా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసేసుకుందాము. అవి చూడండి, నేను టూ ఆ మునగాకు ఒక రెండు మూడు కప్పులు వస్తుందండి. ఒక కప్పు కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు తీసుకొచ్చి దూసి పెట్టుకున్నాను. ఈ కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే మనకి అసలు మునగాకులో కొంచెం లైట్గా అట్లా మునగాకు వాసన అనేది లైట్గా వస్తుంది కదండి. ఎంతైనా మునగాకు మునగాకే కదా వస్తుంది. కానీ అది ఇచ్చే నా ఫలితం అయితే మనకి ఏది కూడా ఇవ్వదనమాట. అంత మంచిది ఒంటికి. దాంట్లో కాల్షియం అంతా మనకి తింటా ఉంటే రోజు కొంచెం ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయి మునగాకు తినడం వల్ల. మనము టిఫిన్లో ప్రతి దాంట్లో కూడా ఇది వాడుకోవచ్చు. దానికోసమని ఒక్క కప్పు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది అది కలిపి చేయడం వల్ల ఏంటంటే రుచి ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాండలు పెట్టేసుకుందాం. కొంచెం లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు వేసేద్దాం. పచ్చిశనగపప్పు వేయడానికి కొంచెం టైం పడుతుందండి, అందుకే ఫస్ట్ ఇది వేసేసుకున్నామంటే మిగతావి కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చిశనగపప్పు ఏగే కొంచెం వేగంగానే దీన్ని దీంట్లోకి మనం మినప్పప్పు వేసేసుకుందాం.
మనం ముందు మినపప్పు వేస్తే మినపప్పు మాడిపోతుందండి, అందుకే నేను ఫస్ట్ పచ్చి శనగపప్పు వేసాను. అదైతే కొంచెం లేట్ అవ్వద్ది వేగడానికి. ఫస్ట్ పచ్చి శనగపప్పు వేసేసుకున్నామంటే తర్వాత ఇవన్నీ వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడైతే ధనియాలు వేసేద్దాం. ధనియాలు కూడా వేసేసి ఇప్పుడు ఇవన్నీ మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ అంటే బాగా వేగిందంటే ఇప్పుడైతే సూపర్గా ఉంటుంది. ఇలా లైట్ కలర్లో వేయించేసుకోవాలి మొత్తము. కొంచెం ఒక లైట్గా ఇంకొంచెం వేగితే సరిపోతుందండి. చూసారు కదా. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుంటే ఎండుమిర్చి వేగేలోపు ఆ మిగతాయి కూడా వేగిపోతాయి అనమాట. ఎండుమిర్చిని మనం ఒక్క మిర్చిని రెండుగా చేసుకున్నామంటే మనం మిక్సీలో వేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. రోట్లో దంచుకోవాలనుకుంటే మటుకి ఎట్లా వేయించుకున్నా కూడా మనం దంచుకోవచ్చు. అందుకే నేను ఒకటి రెండు సగాలుగా చేసేసాను. ఇవన్నీ లైట్గా గోల్డెన్ కలర్లో వేగితే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనము ఒక పదిహేను నిమిషాలు అట్లాగా పదిహేను ఇరవై నిమిషాలు అట్లా కష్టపడి చేసి పెట్టుకుంటాం ఒక డబ్బాకి. రోజు ఒక స్పూను ఇడ్లీలో, దోశల్లో, అన్నంలో దేంట్లో అయినా సరే తిన్నామనుకోండి, మనకి దీనివల్ల ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అసలు మీకే అప్పుడు అర్థమవుతుంది. చాలా వరకు ఆడవాళ్ళు కాళ్ళు నొప్పులతో, నడుముల నొప్పులతో, నీరసానికి అట్లా ఈ ఎండలకైతే బీపీ ఎక్కువ అవ్వడం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటాం కదండి. మనకి రెస్ట్ లేకుండా ఇంట్లో పనులు. అందుకని మనమైతే మన గురించి పట్టించుకోము. ఇట్లా ఈ పొడి చేసి పెట్టుకుంటే ఇది ఎవరైనా తినచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు. కానీ ముఖ్యంగా ఎక్కువగా మనము ఇంట్లో అలసిపోయి ఉంటాం కాబట్టి ఒక స్పూను ఇది మనం అది పనిగా చేసుకొని రోజు తినాలంటే చేయలేమండి, కూరల్లో వండుకొని. ఇట్లా పొడి చేసి పెట్టుకుని డబ్బాకు పెట్టుకుంటే అన్నంలో ఒక్క చిటికెడు నూనె అయినా, నెయ్యి అలవాటు లేని వాళ్ళు ఏంటంటే కొంచెంమందికి ఇష్టం ఉండదు నెయ్యి, ఒక్క చుక్క నూనె వేసుకోవచ్చు. నెయ్యి తినే వాళ్ళైతే ఒక్క రవ్వ నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకొని తింటానండి, ఇంకెందుకులే ఎంత తింటే తినాలనిపిస్తుంది. కానీ ఎండలకి ఒక్క ముద్ద ఒక స్పూన్ తినండి చాలు. ఇలా మొత్తం వేగిపోయాక దీన్ని ఒక దాంట్లో తీసి పెట్టేసుకుందాం. చూడండి వేగిపోయినాయి బాగా. ఇప్పుడు మనము కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, అది కూడా కొంచెం ఇట్లా వేసేసామంటే అది వేడికి ఏంటంటే చింతపండు కొంచెం మెత్తబడిద్ది అనమాట. మనం మిక్సీలో వేసుకోవడానికి కూడా బాగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఈ పక్కకు తీసి పెట్టేసుకుంటా.
పక్కకు తీసి పెట్టేసుకున్నానండి. అవి అయితే చల్లారేలోపు మనము ఈ మునగాకు కరివేపాకు కూడా వేయించేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే కరివేపాకు వేసేసుకుందాం. చూడండి, కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇట్లా వేగితే చాలండి. ఇది కూడా తీసి పెట్టేసుకుందాం. చూడండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. కొంచెం మనం తీసుకున్న కరివేపాకు ఒక కప్పు అయితే ఇవి రెండు కప్పులు అని వేసుకోవచ్చు. రెండు కప్పులు కాబట్టి మూడు కప్పులు అని ఏమి ఇబ్బంది లేదండి. మునగాకు ఎంత ఉన్నా మంచివే. నేను తీసుకున్న ఆకు అయితే కరెక్ట్గా రెండే రెండు కప్పులు వచ్చింది. ఇది ఒక ఐదు నిమిషాలు ఇట్లాగా మంట సన్నగా పెట్టుకొని మాడకుండా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మునగాకైతే బాగా వేగిపోయింది. ఇట్లానే మనం కరివేపాకు త్వరగా వేగిపోతుందండి. మునగాకు వేగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట మనకి. అది పచ్చి వాసన అంతా పోయి బాగా ఫ్రై అయిపోవాలి. అంటే ఇట్లా మనం పొడి పొడి అయిపోవాలన్నమాట. అట్లా అయిపోయినప్పుడే ఇది బాగా వేగినట్టు. ఎంత మునగాకు వేసుకున్నా కూడా మనకి చాలా తక్కువే అనిపిస్తుంది. ఇంకో కొంచెం లైట్గా కొంచెం వేగిందంటే మునగాకు కూడా రెడీ అయిపోద్ది. ఈ లోపు అయితే నేను మనము ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, ఈ మిక్సీకి వేసేసుకుంటా. మిక్సీ గిన్నె వేసేసుకొని మొత్తము రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక రౌండ్ మిక్సీలో ఇది ఒక రౌండ్ తిప్పేసానంటే తర్వాత ఈ ఆకు చల్లారేలోపు ఇది కూడా వేసేసుకోవచ్చు.
మునగాకు మనకి ఇంటి దగ్గర ప్రతి ఒక్కరికి, మాకి మా ఊర్లో అయితే ఇక్కడ నెల్లూరులో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక చెట్టు అండి. చాలామంది ఎక్కువగా వేపుళ్ళు చేసుకోవడానికి ఆకు లేతగా వస్తున్నప్పుడే కోసుకొని తీసుకొని వెళ్ళి వేపుడు చేసేసుకోవడం, రాగి పిండి దోశలు వేసుకోవడం, పప్పులో వేసుకోవడం చాలామంది వాడతారండి. మా వీధిలో అయితే ఎక్కువ ఉన్నాయి చెట్లు. మునక్కాయలు కూడా ఇప్పుడు సీజను, ఇప్పుడు బాగా మునక్కాయలు కూడా వస్తున్నాయి. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు, మొత్తం వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా నేను మిక్సీకి వేసేసి చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, ఇదైతే మిక్సీకి వేసేస్తున్నాను. ఫస్ట్ కొంచెం రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఇది పొడి చేసేసుకొని, ఇప్పుడు మనకైతే ఆకైతే చల్లారిపోయింది. ఆకు కూడా వేసి మిక్సీకి వేద్దాం. ఇదైతే మిక్సీకి వేసుకొని వచ్చేస్తా. అరే దేవుడా, చూసారు కదండి, ఇట్లా పొడి చేసేసాం. ఇప్పుడైతే ఇది తెల్లగడ్డ జీలకర్ర ఇది కూడా వేసేసి ఒక రౌండ్ తిప్పేస్తే ఇది కూడా పొడి అయిపోతుంది. ఇట్లా తెల్లగడ్డ జీలకర్ర కూడా వేసేసి బాగా మిక్సీ పెట్టేస్తే ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు వేసుకుని ఇట్లాగా మనం ఆకంతా బాగా వేగిపోవాలండి. కరివేపాకు అయినా సరే ఇట్లా మునగాకు కూడా బాగా వే ఇట్లా వేగితేనే పొడి బాగా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మునగాకు కూడా వేసేసి కొంచెం టైం పడుతుంది మునగాకు ఎగే వేగాలంటే, కొంచెం వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కానీ వేగాక చూడండి ఇట్లా పొడి పొడిగా అయిపోతుంది బాగా. మొత్తం ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకు కారపొడి అయితే ఎంతో రుచికరంగా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి ఒక ఇరవై నిమిషాలు పట్టుదండి అన్నీ బాగా మనం నీట్గా వేయించుకొని ఒలుచుకొని చేసుకోవడానికి. ఇది మనకి చాలా రోజులు వస్తుంది అనమాట. ప్రతి దాంట్లోకి మనకి ఇది బాగా తినచ్చు టిఫిన్లోకి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా టేస్ట్ చేసేసేయండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. నేనైతే ఇప్పుడు వేడి వేడి ఇడ్లీలో ఈ కరివేపాకు మునగాకు వేసిన కారపొడి టేస్ట్ చేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.